హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. రెండు కూడా అండి మనకి bank auction అయితే సేల్‌కి వస్తాయండి. సో ఈ రెండు properties గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ lands అండి. లొకేషన్ వచ్చేసి ఆర్ అగ్రహారం అండి, గుంటూరు. నాలుగు వందల అరవై ఆరు గజాలు అయితే ఉందండి land. West and south facing అండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. లొకేషన్ చూడొచ్చు, చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది మనకి కేవీపీ కాలనీ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. అలాగే చుట్టుకొండ సెంటర్కి కూడా చాలా దగ్గర అండి ఈ ప్రాపర్టీ. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ల్యాండ్. చాలా మంచి ప్రైస్కి వస్తుంది bank ఆక్షన్లో. కేవలం నలభై ఆరు లక్షలకే వస్తుందండి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి. నాలుగు వందల అరవై ఆరు గజాలండి, ఫార్టీ సిక్స్ ల్యాక్స్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చూడొచ్చు, మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది కూడా ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా లొకేషన్ వచ్చేసి ఆర్ అగ్రహారమేనండి, గుంటూరు. ఇది మన నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుందండి, బైపాస్ రోడ్డుకి. వెయ్యి ఇరవై ఒక గజాలు అయితే ఉందండి ల్యాండ్. పక్కన షెడ్ చూస్తున్నారు కండి, ఆల్రెడీ అక్కడ కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది west facing forty feet road అయితే వస్తుందండి. హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది, నేషనల్ హైవేకి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చి ఇరవై ఏడో తారీఖు అండి. ఈ రెండు properties కూడా లాస్ట్ డేట్ చూడొచ్చు. వెయ్యి ఇరవై ఒక గజాలండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి డెబ్బై ఎనిమిది లక్షలండి, సెవెంటీ ఎయిట్ ల్యాక్స్, డెబ్బై ఎనిమిది లక్షలు అండి. మీలో ఎవరికన్నా ఈ రెండు properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.